అందరికి నమస్తే అండి వైఎస్ఆర్సిపి పార్టీ అఫీషియల్ పేజీలో ఆర్ నారాయణమూర్తి గారు ఏదైతే మాట్లాడారో ఆ వీడియోని పిన్ చేసి పెట్టేశారండి అక్కడ గతంలో చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చెప్పేసి అని చేశారు కానీ అప్పటి మీటింగ్లో పాల్గొన్న ఆర్ నారాయణమూర్తి గారు ఏమన్నారో ఒకసారి వినండి అని చెప్పేసి ఒకసారి ఏవన్నీ రాసారో చదివిని అని గుర్తుంచుకుంది అసెంబ్లీలో బాలకృష్ణ కామెంట్స్ తర్వాత చిరంజీవి గారు ఏదైతే చెప్పారో అది వందకు వంద శాతం సత్యం ఆ రోజు చిరంజీవి గారితో పాటు మా ఇండస్ట్రీలోని కళాకారులను ఎవరిని వైఎస్ జగన్ గారు అవమానించలేదు మమ్మల్ని చాలా గౌరవంగా చూసుకున్నారు కోవిడ్ తర్వాత ఇండస్ట్రీకి ఆ ఇండస్ట్రీ క్లిష్ట పరిస్థితుల్లో ఉండడంతో చిరంజీవి గారు చొరవ తీసుకొని మమ్మల్ని తీసుకెళ్లారు గత గవర్నమెంట్ చిరంజీవి గారిని అవమానించారు అని ప్రచారం తప్పు ఆర్ నారాయణమూర్తి సినీ దర్శకులు ఒకసారి ఏమని మాట్లాడారు వెనుక సుజండి ఇంతకు ముందు టికెట్ల రేటు విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ స్పందన టోటల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొంతమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు రూపాయలు సత్యం అండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన గా ఉన్నప్పుడు పేర్ డాలీ గారు సినిమాట ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడుమూర్తి కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలా మంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని గాని ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు మిమ్మల్ని ఎంత గౌరవించారో ఆ రోజు చిరంజీవి గారిని ఎంత గౌరవించారో మేము చూసామండి ఇవాళ మనం వచ్చి చిరంజీవి గారు లేక రిలీజ్ చేశారని అని చెప్పేసి అని ఆ రోజు ఎవరిని అవమానించలేదు మమ్మల్ని ఎత్తిన పెట్టుకున్నారు మాకు సన్మానం చేశారు నమ్ముతారు ఎవరైనా కానీ ఆ రోజు మేము చూడలేదా ఒక విషయానికి క్లారిటీగా ఎప్పటికీ సమాధానం చెప్పరు వైసీపీ ఆ రోజున మీటింగ్లో ఏం జరిగిందో తెలియకుండా దాన్ని బయట పెట్టకుండా ఎవరేం మాట్లాడారు అనేది బయట పెట్టకుండా కేవలం చిరంజీవి గారి వీడియో మాత్రమే కట్ చేసి ఆయన నమస్కారం పెట్టిన వీడియో మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారండి దానికి సమాధానం చెప్పారు ఆ రోజున మెగా అభిమానులు మీడియా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ముఖం పైన బుక్నుమేసింది కదా చిరంజీవి గారు అలా బహుమానితారా అని చెప్పేసి అని ఆ రోజున మంత్రిగా ఉన్న పేరుని నాని ఖండించేడా లేదు కొన్ని వైసీపీ నాయకులు ఏమైనా ఆ రోజు మాట్లాడారా లేదు మీరు ఏమైనా ఆ రోజున మాట్లాడారా ఆ రోజున అంత పెద్ద రచ్చ జరిగింది కదా మన ఎన్నికల వరకు ఇప్పటికీ కూడా అదే రచ్చ కదా చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి ఘోరాలు ఘోరంగా అవమానించాడనే కదా రచ్చ జరిగింది ఇప్పటికీ కూడా మరి ఆ రోజున మాట్లాడుకుంటా మీరు ఈ రోజునొచ్చి లేదండి ఆ రోజున ఎవరినో అవమానించలేదంటే నమ్ముతారు ఎవరైనా కానీ వాస్తవాలు మాట్లాడండి జనం చూసారుగా చూడకపోతే బాధ లేదురా ఎవరికి తెలియదు అనుకుంటే బాధ అంత పెద్ద మీటింగ్ జరిగింది అందరూ మీరు వెళ్ళారు ప్రభాస్ గారు వెళ్ళారు మహేష్ బాబు గారు వెళ్ళారు చిరంజీవి గారు రాజమౌళి గారు ఇంకొంతమంది వెళ్ళారు కదా మరి మీరెవరో మాట్లాడిన వీడియోలు ఏవి బయటికి రాలేదుగా ఓన్లీ చిరంజీవి గారు వీడియో మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ బయటికి తీసుకొచ్చి ఎందుకు తిప్పారు దాన్ని వాళ్ళ సోషల్ మీడియాలో అఫీషియల్గా అప్లోడ్ చేసిన వీడియో అది సరే పోనీ అవమానించలేదు అనుకుందాం చిరంజీవి గారు నమస్కారం పెట్టినప్పుడు తిరిగి నమస్కారం పెట్టాలని ఇంత జ్ఞానం జగన్మోహన్ రెడ్డి లేదా ఏం మాట్లాడతారండి ఇప్పుడు అసెంబ్లీలో బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నాడు కాబట్టి ఇప్పుడు తను ఎట్టలో గట్టా రద్దు చేసేసి రవ చేసేసి మనం ఇక్కడికి వచ్చేసి లేదు లేదండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరినో అవమానించలేదంటే చాలా బాగా చూసుకున్నాడనే మమ్మల్ని మనం నెట్ మీద ఎత్తుకున్నాడు అండి ఎందుకంటే మాట్లాడడం నమ్ముతాడా ఇంకా మాట్లాడండి ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయం అసలు పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా అయినా ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లష్ట పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటిసీమీలాంటి వాడు అందరూ కూడా రావాలి ఎప్పుడైనా చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి ఎన్ని దశాబ్దాల కాలంగా లేనిది కొత్తగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సినీ పెద్దలు వెళ్ళి కలిసి ప్రతి సినిమాకి కూడా మా టికెట్ల రేట్లు పెంచండి అని అడుక్కు తెలుసుకునే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారండి సినీ పరిశ్రమ దివాలా తీసిందా కోవిడ్ సమయంలో క్లిష్ట పరిస్థితుల్లో ఉందా కోవిడ్ సమయంలో మీరనే కాదు అన్నీ అలాగే తగలట్టాయి వ్యాపారాలు లేవు పనులు లేవు సామాన్యుడు బ్రతకడానికి కూడా కష్టపడ్డాడు ఆ సమయంలో మీ సినిమాలు రిలీజ్ అయిపోయి థియేటర్లకు వందలాది మంది ఎట్టగారు తెలిసిందే కదా అది మరి క్లిష్ట క్లిష్ట పరిస్థితులు ఏముంది దానికి సమాధానం చెప్పట్లా ఇప్పుడు ఎవరి సినిమాకి వాళ్ళే ఒక రేట్ అంటూ అనుకునేవారు అప్పట్లో నూట యాభై రెండు వందలు లేదంటే నార్మల్ థియేటర్లు అయితే బాల్కనీ కింద నేలకి అని చెప్పేసి ఉంటాయి కదా మరి దాని ప్రభుత్వం ఆధీనంలోకి ప్రభుత్వం ఏకంగా వీళ్ళంతకు ఎందుకు అమ్మేయాలి వీళ్ళు మనల్ని మన దగ్గరికి ఎందుకు రావట్లేదు సినీ పరిశ్రమ మన వెనకాతులు ఎందుకు లేదు అనే ఉద్దేశంతో ఒక జీవో తీసుకొచ్చి లేదు లేదు పేదవాడు అందరికీ కూడా సినిమా దూరం అయిపోతుంది ఐదు రూపాయలకి పది రూపాయలకి సినిమా చూపించేస్తాను నేను పేదలు ఎవరో కూడా సినిమా చూడొద్దా అసలు ఆ పరిస్థితి క్రియేట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా మీరు అదేందుకు మర్చిపోతున్నారు అంత క్లిష్ట పరిస్థితుల్లోకి ఎందుకు వెళ్ళిపోయిందండి సినీ పరిశ్రమ ఎవరు తీసుకెళ్ళారు జగన్మోహన్ రెడ్డి కాదా అంటే బావిలోకి తోసేసింది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పైకిలా పైకి రెండు అని చెప్పేసి నెచ్చి నెత్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గొప్పలో అయిపోయాడు మీరు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి సినిమా టికెట్ల అయితే తగ్గించారు ఇలాగైతే మేము వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీస్తున్నాం కాబట్టి మాకు వర్కౌట్ అవ్వదు నిర్మాత నష్టపోతాడండి సినీ పరిశ్రమ మనకి అంత చాలా ఇబ్బంది వచ్చింది మనం చాలా బడ్జెట్ పెట్టి తీసేస్తున్నాం మన రెమ్యూనేషన్ ఏమో ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఉంటుంది తర్వాత బడ్జెట్ ఉంటుంది కనీసం హీరోలకు వచ్చి హీరోలకి ఇచ్చే రెమ్యునేషన్ కూడా తిరిగి రాదని చెప్పేసి మనం వెళ్ళి అడిగాం కదా అంటే ఐదు రూపాయలకి పది రూపాయలకి అమ్మేసిన జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు ఇప్పుడు వచ్చేసి లేదంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎవరు అవమానిస్తుంది ఏ ఏట్ట ఉందంటే ఆ ప్రాబ్ ఆ పరిస్థితి క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి దాన్ని నేనేదో సినీ పరిశ్రమను నేను కాపాడేసాను అని మళ్ళీ కవర్ చేసింది జగన్మోహన్ రెడ్డి కదా ఇలాగే ప్రతి సినిమాకి కూడా మా టికెట్ రేట్లు పెంచండి అని చెప్పేసి గతంలో ఇప్పుడైనా సరే తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ ఉందా చూసారని మీరు అసలు లేదుగా అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడైనా సరే ప్రతి సినిమాకి సినీ పెద్దలు అందరూ వెళ్ళి కలిసి బాబు బాబు మా సినిమాకి రేట్లు పెంచండి అని చెప్పి అనలేదుగా పోనీ మీలాగా ఒక పాలసీ తీసుకొచ్చి అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఒక పాలసీ తీసుకొచ్చి పేదవాడు సినిమా చూడలేకపోతున్నాడు పేదవాడికి సినిమాని ఎంటర్టైన్మెంట్ అది లేకపోతే కష్టం అయిపోద్ది కాబట్టి నేను ఐదు రూపాయలకి పది రూపాయలకి టికెట్లు అమ్మేస్తా అని చెప్పిన ఎవరు అనలేదుగా అన్నారా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకుంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిపించి చిరంజీవి గారి చేత దండం పెట్టించుకున్నది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చిరంజీవి గారిని అవమానించారా లేదా అనేది ఆ వీడియో చూస్తే అందరికీ అర్థమవుతుంది సరే ఇక్కడికి వచ్చి కవర్ చేస్తున్నారు సరే పోని ఆయనే చెప్పాడు చిరంజీవి గారే చెప్పారు అవమానించలేదని చెప్పేసి నేను మెలుగు ఎందుకు మాట్లాడుతున్నామని చెప్పేసి నన్ను ఆలోచన కానీ ఆయన అన్నంత మాత్రాన ఆయన అఫీషియల్గా అయితే ఆయన పెట్టలో ఎక్కడ వేయలేదు అది వాస్తవమో అబద్ధమో కూడా తెలియదు అది నిజమో కాదో కూడా ఇవిడికి తెలియదు ఇదే అంశాలన్నీ కూడా అందరూ ప్రస్తావించారు అవమానించారా లేదా అని ఇంకా ఈ విషయాలపైన మీలాంటి అంటే పెద్దలు మాట్లాడడం అనేది బాగుండేదేమోనండి నేను జగన్మోహన్ రెడ్డి సినీ పరిశ్రమను ఉదరించేలా నేను ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలా ఇక్కడ మీ భజన చెప్తే నాకు ఏం కనబడట్లేదు జగన్మోహన్ రెడ్డి భజన చెప్తే నాకు ఏం కనబడట్లేదు ఇక్కడ పోనీ ఒకవేళ నిజంగా అవమానించకపోతే ఆ రోజే మాట్లాడడానికి వస్తుంది బయటకు వచ్చి చిరంజీవి గారు అట్లాగా మాట్లాడతారు తక్కువగా మాట్లాడతారు తక్కువగా స్పందిస్తూ ఉంటారు కాబట్టి మీరైనా సరే పెద్దలు కాబట్టి లేదండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అవమానించలేదు మమ్మల్ని చాలా మర్యాదగా చూసుకున్నారని చెప్పేసి ఆ రోజే చెప్పు ఉంటే ఇప్పటి వరకు ఈ ప్రచారం ఉండేది కాదేమో అప్పటి మంత్రి పేరు నాని ప్రతిగా ఖండించిన దాఖలాలు ఎక్కడా లేవు ఎందుకంటే పేరు దానికి మీరు అందరూ కదా అప్పుడు మంత్రి కాబట్టి మాట్లాడారు కదా లేదుగా లేదంటే మీలాంటి వ్యక్తుల చేత అప్పుడే మాట్లాడిందరు మీరు మాట్లాడలేదు కదండి ఈ రోజు వచ్చి మీరు ఏదో అవకాశం దొరికింది కదా మాట్లాడితే భావ్యం కాదనేది మా మనవి